నమస్తే, నేను Gayatri. Welcome to Lifeline. ఈ రోజు లైఫ్ లైన్లో డయాబెటిస్ మరియు న్యూరాలజీ సమస్యల గురించి మాట్లాడుకుందాం. వాటికి హోమియోకేర్లో ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయో, అందుబాటులో ఉన్నాయో అనే దీని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు TV9 స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ ఇనామ్ గారు ఫ్రమ్ హోమియోకేర్ ఇంటర్నేషనల్ నుంచి. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే sir, welcome to the studio.
నమస్తే అండి.
ఇనామ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాబెటిస్ అంటే ఏంటి అండ్ బాడీలో ఏ చేంజెస్ వస్తే డయాబెటిస్ వచ్చిందని మనం రికగ్నైజ్ చేస్తాం?
యాహ్! డయాబెటిస్ అంటే చూడండి, దానికి తెలుగులో మధుమేహం అన్నట్లు కూడా చెప్తాము. మన బ్లడ్‌లో షుగర్ లెవెల్స్, గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి పెరిగిపోతే దానికి మనం డయాబెటిస్ అన్నట్లు చెప్తామన్నమాట. నార్మల్లీ ఈ డయాబెటిస్‌లో ఏం జరుగుతది అండ్ ఎందుకు ఈ షుగర్ లెవెల్స్ అనేటివి పెరిగిపోతాయి అన్నట్లు చూసుకుంటే, జనరల్లీ ఒక హెల్తీ హ్యూమన్ బీయింగ్ నడవడానికి బలం అవసరం ఉంటది. సో, ఆ బలం ఎలా తయారవ్వడం జరుగుతది అంటే, మనం ఏ ఫుడ్ తింటాం గదా! ఆ ఫుడ్ నుంచి బాడీ ఏంటంటే గ్లూకోజ్ తయారు చేసుకోవడం అనేది జరుగుతదనమాట. సో, ఆ గ్లూకోజ్‌కి యూజ్ అవ్వాలి ఆ గ్లూకోజ్ బాడీలో అంటే మనకు ఒక హార్మోన్ అవసరం ఉంటది. దానికి ఇన్సులిన్ అని చెప్తామన్నమాట. సో, ఈ ఇన్సులిన్ అనేది మనకు ప్యాంక్రియాస్ అని ఒక గ్రంథి నుంచి ఉత్పత్తి అవ్వడం జరుగుతది. సో, ఈ ఇన్సులినే మనకు ఒక కీ లాగా రోల్ ప్లే చేస్తదన్నమాట. ఈ గ్లూకోజ్ తయారుంది, ఇన్సులిన్ ఉంటేనే మనకు ఈ గ్లూకోజ్ లోపల సెల్స్ లోపల వెళ్ళడం అనేది జరుగుతది. సో, ఇలా సెల్స్ లోపల గ్లూకోజ్ వెళ్ళిన తర్వాతనే మనకు ఎనర్జీ రావడం అనేది జరుగుతది. ఇది హెల్తీ పర్సన్‌లో. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళలో, డయాబెటిస్ ఉన్న వాళ్ళలో ఏం జరుగుతదంటే గ్లూకోజ్ బరాబరే తయారవుతది, నార్మల్ తయారవుతది. కానీ ఈ బాడీ అనేది ఇన్సులిన్ని యాక్సెప్ట్ చెయ్యదు అన్నమాట. సో, ఈ కండిషన్ని మనం ఏమంటాము? ఇన్సులిన్ రెసిస్టెంట్ అంటాము. అంటే ఉదాహరణంగా 90% ఇన్సులిన్నే యాక్సెప్ట్ చేస్తుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే 90% గ్లూకోసే మన బాడీ యూజ్ చేయగలుగుతుంది. 10% గ్లూకోజ్ అని మిగిలిపోవడం జరుగుతుంది. ఇది ఒక ఉదాహరణలాగా చెప్తున్నాను నేను. సో, ఇలా రోజు కొంచెం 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 గ్లూకోజ్ అనేది మన బ్లడ్లో మిగిలిపోతూ ఉంటది. Because ఇన్సులిన్ని బాడీ యాక్సెప్ట్ చెయ్యదు. సో, ఈ మిగిలిపోతున్న షుగర్నే, గ్లూకోజ్నే మనం షుగర్ డయాబెటీస్ అన్నట్లు చెప్తామన్నమాట.
ఇది ఒక రకమైన డయాబెటిస్. ఇది ఏంటంటే టైప్ 2 డయాబెటిస్ అంటాము, నాన్ ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటిస్ అన్నట్లు కూడా చెప్తాము. ఈ డయాబెటీస్కి మనకు ఇన్సులిన్ అవసరం పడదు, అంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకుంటుంటారు చాలామంది, అది అవసరం పడదు. మందులతో దీనికి నార్మల్ చేసుకోవచ్చు. హోమియోపతిక్ మెడిసిన్స్ చాలా మంచిగా పనిచేస్తాయి ఇలాంటి కండిషన్స్లో. ఇంకొక కండిషన్ ఉంటుంది, టైప్ 1 డయాబెటీస్ అంటాం దానికి. అది చాలా అంటే చాలా తక్కువ మందిలో వస్తుంది అనమాట. స్పెషల్లీ చిన్నపిల్లల్లోనే ఆ డయాబెటీస్ చూస్తాము. ఇది 90-95% టైప్ 2 డయాబెటీసే ఉంటుంది. టైప్ 1 డయాబెటీస్ ఏంటంటే ఆ ఇన్సులిన్ అనేది బాడీలో ఉత్పత్తియే అవ్వదు, ఇన్సులిన్ బాడీలో చాలా తక్కువ ఉత్పత్తి అవుతుంది ఇక. సో అలాంటప్పుడు మనం బయట నుంచి ఇంజెక్షన్స్ అనేది వేసుకుంటూ ఉంటామన్నమాట. సో ఇది మనకు బాడీ లోపల్లో జరిగితే మన షుగర్ లెవెల్స్ అనేటివి పెరిగిపోవడం జరుగుతుంది. ఆ పెరిగిపోయిన షుగర్ లెవెల్స్తోనే మనకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాము. దానికి డయాబెటీస్ లక్షణాలు అన్నట్లు మనం చెప్తూ ఉంటామన్నమాట. కాబట్టి టైప్ 1 డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ ఈ రెండు మెయిన్ ఉంటుంది అన్నమాట. ఇంకొక రకమైన డయాబెటీస్ కూడా ఉంటుంది, దానికి మనం ప్రీ డయాబెటీస్ అంటాము. అంటే ఈ రకమైన డయాబెటీస్లో మనకు మందులు వాడాల్సిన అవసరం రాదు. మనం ఓన్లీ డైట్ చేంజెస్తో, లైఫ్ స్టైల్ చేంజెస్తో ఆరోగ్యంగా హెల్తీగా ఉండొచ్చు. మనం ఆ శ్రేణిలో వెళ్ళమన్నమాట, డయాబెటీస్ అని చెప్పలేము. ఎలా చెప్పగలుగుతాము you are pre diabetes అంటే? ఇప్పుడు మనం డయాబెటీస్ ఉంది అని ఎలా తెలుస్తుంది? మనకు టెస్టులు చేస్తే తెలుస్తుంది. బ్లడ్ టెస్టులు 3 రకాల టెస్టులు చేస్తాము ముఖ్యంగా. ఒకటి తినక ముందు ఫాస్టింగ్, తిన్న తర్వాత పోస్ట్ లంచ్, ఇంకొకటి ఏంటంటే HbA1c అని నార్మల్ భాషలో పేషెంట్స్ దానికి 3 నెలల టెస్ట్ అన్నట్టు కూడా చెప్తూ ఉంటారు. సో ఈ లెవెల్స్ ఇందులో చూడాలి మనం. ఒకవేళ మీకు 100 to 110 లోపల్లో మీ ఫాస్టింగ్ ఉందనుకోండి, you are a pre diabetic. ఇక్కడ మీకు డయాబెటీస్ వచ్చే అవకాశాలు చాలా హై ఉన్నాయి. కానీ మందులు వాడాల్సిన అవసరం లేదు, కొంచెం డైట్ చేంజెస్ చేసుకుంటే సెట్ అయిపోవడం జరుగుతుంది. కానీ దానికైనా ఎక్కువ ఉంటే మనకు డయాబెటీస్ వచ్చేసింది అన్నట్లు మనం చెప్పాలి. అప్పుడు డాక్టర్ దగ్గర వెళ్ళి కన్సల్ట్ అయ్యి మెడిసిన్స్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్నమాట.
అండ్ ఇనామ్ గారు, ఈ డయాబెటీస్కి పారామీటర్స్ ఉంటాయి కదా, అసలు బేసిక్ పారామీటర్ ఏంటి అండ్ ఎంతవరకు వెళితే అది సివియర్గా మనం పరిగణించవచ్చు?
యా, బేసిక్ పారామీటర్స్ అంటే చూడండి, ఫస్ట్ మనం HbA1c అనేది చూసుకుందాం. అంటే 3 నెలల టెస్ట్ అనమాట. HbA1c అనేది 5.5 to 6.5 లోపల ఉందనుకోండి, అలాంటప్పుడు we can say by patient is pre diabetic. ఇక్కడ మెడిసిన్ అవసరం లేదు, కానీ వచ్చే అవకాశం మాత్రం మీకు ఉంది.
6.5 కైనా ఎక్కువ ఉంది అంటే you are a diabetic person. 6.5 కైనా ఎక్కువ, అది 7 ఉన్నా, 8 ఉన్నా, 9 ఉన్నా, 10 ఉన్నా, ఎంత ఉన్నా కూడా మీరు డయాబెటిక్ ఉన్నారు, డయాబెటిస్ ప్రాబ్లం మీకు వచ్చేసింది అన్నట్లు మనం చెప్పాలన్నమాట. సో ఈ parameter is the main thing. ఇప్పుడు రెగ్యులర్ బేసిస్ మీద మనం చెక్ చేయించుకుంటూ ఉంటాం కదా, అది అప్పుడప్పుడు పెరుగుతాయి కూడా, అప్పుడప్పుడు తక్కువ కూడా అవుతాయి. ఇప్పుడు మీరు ఫుల్ ఎక్సర్సైజ్ చేసి వచ్చారు, రాత్రి కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ తీసుకున్నారు, అలాంటప్పుడు ఏంటంటే మీకు ఫాస్టింగ్ తక్కువ నుంచి కనబడుతుంది. బ్రేక్ఫాస్ట్లో మీకు ఎక్కువ కార్బ్స్ మీరు తీసుకోలేదు, ఓన్లీ ప్రోటీనే తీసుకున్నారు, అది కూడా చాలా ఎక్కువ ఏం తీసుకోలేదు. దాని తర్వాత వాకింగ్ చేసుకుంటూ మళ్ళీ ఇచ్చారనుకోండి, అలాంటప్పుడు పోస్ట్ లంచ్ కూడా మీకు నార్మలే వస్తుంది. సో ఇది 100% మనం ఫాస్టింగ్ అండ్ పోస్ట్ లంచ్లో పైన కింద అవుతుంది. ఈ మూడు చేపించుకోవాలి, అప్పుడే మనం 100% చెప్పొచ్చు కి భయ్ మీకు షుగర్ ఉందా లేదా. సో ఈ పారామీటర్స్ మనం ఫాలో అవుతే దీనికి డయాబెటీస్ అని మనం డయాగ్నోస్ చేయవచ్చు అన్నమాట.
సో డయాబెటిస్ టెస్ట్కి వెళ్ళే ముందు ప్రాపర్ రిజల్ట్ రావాలి అని అంటే, అంటే ఎగ్జాక్ట్ ఫిగర్ మనం తెలుసుకోవాలంటే బిఫోర్ ఆఫ్టర్ ఎటువంటి కేర్ తీసుకోవాలి? మీరు చెప్పినట్టు జాగింగ్కి వెళ్ళారు అని అంటున్నారు కదా, సో ఎలాంటి కేర్ తీసుకుంటే ప్రాపర్ రిజల్ట్ వస్తుంది?
ఇప్పుడు చూడండి, what is your daily routine, me daily routine ఎలా ఉంది, అదే రొటీన్లో మీరు వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఒకరోజు మీరు డయాబెటీస్కి ఇప్పుడు టెస్ట్ చేయించుకుంటున్నానని తక్కువ తిని, టెస్ట్ చేయించుకున్నానని ఎక్కువగా వాకింగ్ చేసి వెళ్ళారనుకోండి, ఆ రోజు మాత్రం తక్కువ కనబడుతుంది అక్కడ. సో దాని నుంచి ఏంటంటే మిస్డయాగ్నోస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నార్మల్ రొటీన్ ఎలా ఉంది, నార్మల్ షెడ్యూల్ ఎలా ఉంది, అదే షెడ్యూల్లో వెళ్ళండి, అదే ఫుడ్, నార్మల్ ఫుడ్ మీరు ఏం తింటున్నారు అదే ఫుడ్లో వెళ్ళండి. అప్పుడు మీకు ఎగ్జాక్ట్లీ రోజు ఎంత ఉంటుంది అన్నట్లు ఒక ఐడియా అనేది రావడం జరుగుతుంది అన్నమాట.
And most of the common doubt ఏంటి అంటే షుగర్ వచ్చింది అని అంటే పర్మనెంట్గా మెడిసిన్ వాడాల్సిందే లైఫ్ లాంగ్ అని అంటారు. Is it right or on and off వస్తూ వెళ్తూ ఉంటుంది కాబట్టి మనం అప్పటి వరకు మెడిసిన్ యూజ్ చేసుకుని ఆ తర్వాత రిలాక్స్ అవ్వే స్కోప్ ఉంటుంది?
నహీ నహీ. యా, సో ఇందులో ఏంటంటే అండి, 100% మెడిసిన్ లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం రాదు. It depends on a person, it depends కి బై ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అండ్ ఎంత బాడీకి డ్యామేజ్ చేసింది మీ షుగర్, అది డిపెండ్ అవుతూ ఉంటుంది అనమాట దాని మీద. సో హోమియోపతిలో ఏంటంటే మనకు పూర్తిగా మెడికేషన్స్ అనేటివి, ఒకవేళ if at all you're using English medicines so అది బంద్ చేసే అవకాశాలు అనేటివి చాలా హై ఉంటాయి. అండ్ లైఫ్ లాంగ్ అనేది వాడాల్సిన అవసరం అనేది రాదు. ఒక సర్టెన్ డ్యూరేషన్ అనేది డిపెండింగ్ అపాన్ your levels మనం వాడి హోమియోపతిక్ మెడికేషన్స్, దాని తర్వాత Without any medications healthy life style అనేది మీరు గడపొచ్చు అనమాట. ఒక్కసారి షుగర్ వచ్చింది అండ్ మీరు మందులు స్టార్ట్ చేసుకున్నారు, అలా దాని తర్వాత ఇంకా బంద్ చేయరాదు అన్నట్లు ఉండదు, బంద్ చేయవచ్చు. ఎలా చేయవచ్చు బంద్ అంటే, ఇప్పుడు నేను షుగర్ వచ్చిన తర్వాత నేను మందులు మాత్రమే వాడతాను అన్నట్లు ఎవరైనా చెప్తున్నారనుకోండి, అలా చేస్తున్నారనుకోండి, వాళ్ళు లైఫ్ లాంగ్ వాడాలి మందులు. కానీ నేను మందులు కూడా యూజ్ చేస్తాను, నేను లైఫ్ స్టైల్ కూడా కరెక్ట్ చేసుకుంటాను, నా జీవనశైలి చేంజ్ చేసుకుంటాను, ఇలాంటి వాళ్ళలో మళ్ళీ రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. రివర్స్ చేయవచ్చు హోమియోపతిక్ మెడిసిన్స్తో. చాలామందికి అలా చేసినాము. Now they are living very happy and healthier life without any medications అనమాట. So yes, we can do it. పూర్తిగా ఇంగ్లీష్ మెడికేషన్స్ అనేటివి బంద్ చేసుకోవచ్చు. You can live a happy life అనమాట.
అండ్ వన్ మోర్ థింగ్, డయాబెటిస్ వచ్చిన వాళ్ళు అయితే ఎక్కువగా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు, ఐదర్ వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. ఈ డిఫరెన్స్ ఎందుకు వస్తుంది?
ఏముంటుందంటే అండి, డయాబెటీస్ వచ్చిందంటే వెయిట్ గెయిన్ అవ్వడం అనేది ఎక్కువగా ఉండదు. వెయిట్ గెయిన్ వాళ్ళకు డయాబెటీస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. If at all you are obese person, obese అంటే నార్మల్ వెయిట్ కైనా ఎక్కువ వెయిట్ ఉన్నారనుకోండి, అలాంటప్పుడు డయాబెటీస్ వచ్చే రిస్క్ అనేది మల్టిపుల్ టైమ్స్ పెరిగిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఒక్కసారి డయాబెటీస్ వచ్చేసింది, దాని తర్వాత ఏంటంటే మనకు అంతగా లక్షణాలు రాలేదు, అది పెరిగిపోయింది అంటే సడన్ వెయిట్ లాస్ అనేది మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సో డయాబెటీస్ వస్తే వెయిట్ తక్కువైపోవడం జరుగుతుంది. అండ్ వెయిట్ చాలా ఎక్కువ ఉందంటే మీకు డయాబెటీస్ వచ్చే అవకాశం చాలా హై ఉంటుంది అన్నమాట. కానీ డయాబెటీస్ కూడా ఉంది, లెవెల్స్ కూడా చాలా హై ఉంది, అండ్ మీకు అగైన్ వెయిట్ గెయిన్ కూడా అవుతుంది, అలా జరగదన్నమాట.
సో అసలు వీళ్ళు వెయిట్ లాస్ అవ్వడానికి గల రీజన్ ఏంటి? ఓన్లీ డయాబెటిస్ బాడీలో ఎటువంటి డ్యామేజ్ చేస్తుంది?
వెయిట్ లాస్ అవ్వడానికి రీజన్ ఏముంటుందంటే అండి, మనకు ఉత్పత్తి చేసిన షుగర్, నేను స్టార్టింగ్లో చెప్పిన గ్లూకోజ్ ఉత్పత్తి చేసింది బాడీ యాక్సెప్ట్ చేయలేకపోతుంది. సో అలా జరగడం వల్ల ఏమవుతుందంటే ఉన్న ఫ్యాట్ని బాడీ, because మీకు ఎనర్జీ దొరకదు అక్కడ. ఎనర్జీ దొరికినప్పుడు వరకు బాడీ ఏం చేస్తుంది అంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ని కరిగిపిస్తూ ఉంటుంది అన్నమాట. కరిగిపించి దాని నుంచి ఎనర్జీ ప్రొడ్యూస్ చేసుకుంటూ ఉంటుంది. సో ఇలా ఉన్న స్టాక్ ఉన్న ఫ్యాట్ని కరిగిపించి ఎనర్జీ ప్రొడ్యూస్ చేయడం మూలన ఏమవుతుందంటే మనకు వెయిట్ లాస్ అనేది అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ వెయిట్ లాస్ కూడా జరుగుతూ ఉంటుంది. దీంతో సహా ఇప్పుడు బాడీ డిమాండ్ పెరిగిపోతుంది కాబట్టి మనకు ఆకలి కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది, ఎక్కువ తినాలి తినాలనిపిస్తూ ఉంటుంది. అండ్ దాంతో సహా యూరిన్ ఎక్కువ రావడం అండ్ దాహం ఎక్కువ అవ్వడం, ఇవన్నీ లక్షణాలు మనకు స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో డయాబెటీస్ వస్తే కొన్ని క్లాసికల్ సిమ్టమ్స్ మనకు కనబడడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి దాహం ఎక్కువ అవ్వడం, ఒకటి ఆకలి ఎక్కువ అవ్వడం, ఒకటి వెయిట్ తక్కువ అవుతూ ఉంటారు. సో ఇలా ఎవరికైనా ఉంటుంది అంటే అది మనకు డయాబెటీస్లో ఉంటుందన్నమాట.
అండ్ ఓన్లీ ఈ సిమ్టమ్స్ కాకుండా మనకు తల నుంచి బొటనవేలు వరకు lot of symptoms will be there అనమాట ఇన్ డయాబెటీస్. కానీ దీంట్లో ఒక డ్రాబ్యాక్ ఏముంటుందంటే అండి, డయాబెటిక్స్ పేషెంట్లలో అందరిలో ఒకే లక్షణాలు అనేటివి రావు, అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. అండ్ కొంతమందికి అయితే అస్సలు లక్షణాలు కూడా కనబడవు. సో ఏసిమ్టమెటిక్ అంటాం దానికి. వాళ్ళ షుగర్ అయితే బాగానే ఎక్కువనే ఉంటుంది, కానీ లక్షణాలు పెద్దగా కనబడదు. దానివల్లనే చాలామంది ఒక రెగ్యులర్ టెస్ట్కి పోతారు, లేదంటే పళ్ళ నొప్పి అని పోతారు. డాక్టర్ అక్కడ టెస్ట్లా రాసిస్తే చాలా డయాబెటీస్ లెవెల్స్ అనేటివి, చాలా షుగర్ లెవెల్స్ ఎక్కువ కనబడతాయి. సో యాక్సిడెంటల్గా చాలామందికి ఎందుకు తెలుస్తుంది ఇట్లా అంటే, ప్రాబ్లం ఉంది అయినా కూడా లక్షణాలు వస్తలేవు, ఏసిమ్టమెటిక్. సో ఇలా కూడా చాలామందికి ఉంటుంది అనమాట. అందరికీ డిఫరెంట్ సిమ్టమ్స్ అనేటివి రావడం జరుగుతుంది. The doctor has to find out కే భయ్ ఇది దీని మూలన వస్తుంది అన్నట్టు.
ఇనామ్ గారు, డయాబెటిస్ ఉన్న వాళ్ళకి న్యూరాలజీ సమస్యలు వచ్చే అవకాశం ఉందా?
ఎస్, ఉంటుందండి. డయాబెటీస్ ఉన్నప్పుడు నేను ఇంతకు ముందు కూడా చెప్పినాకే భయ్ తల నుంచి బొటనవేలు వరకు ప్రాబ్లమ్స్ రావచ్చు అని. అందులో ఈ న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ అంటే డయాబెటీస్ మూలన మీకు నరాలు అనేటివి డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. నరాలు అంటే నర్వ్స్, నర్వ్స్ అంటే మనకు బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ తీసుకోపోయే థింగ్స్ అన్నమాట. సో దానికి మనం నరాలు అంటాము. కొంతమంది ఏమనుకుంటారు, నరాలు అంటే ఇది బ్లడ్ తీసుకోపోయే ఆర్టరీస్ అండ్ వెయిన్స్ అనుకుంటారు. అది కాదు. బ్రెయిన్ నుంచి ఇంపల్సెస్, సంకేతాలు, సిగ్నల్స్ తీసుకోపోయే థింగ్స్కి మనం నరాలు అంటామన్నమాట. సో ఇది కూడా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. దీనికి డయాబెటిక్ న్యూరోపతి అన్నట్లు చెప్తామన్నమాట. సో డయాబెటిక్ న్యూరోపతి ఎలాంటి వాళ్ళలో మనం చూస్తూ ఉంటాము అన్నట్లు చూసుకుంటే, ఎక్కువ బ్లడ్ షుగర్ ఉంది, కంట్రోల్లో లేదు. కొంతమంది ఏం చేస్తారంటే మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, వాళ్ళ షుగర్ 200 అబవ్ ఉంటుంది. ఎక్కువ లేదు డాక్టర్ సాబ్, మ్యాక్సిమం 200 ఉంటుంది. బై 200 కూడా ఎక్కువనే. ఆ ఎక్కువ ఉన్న షుగర్ కొన్ని సంవత్సరాలు కానీ కొన్ని నెలల వరకు అలాగే ఎక్కువనే ఉంది అంటే అది మీ నరాలను డ్యామేజ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ మీకు కిడ్నీ సమస్యలు ఏమైనా ఉన్నాయి, లేదంటే డయాబెటీస్ మూలన కిడ్నీ అనేది మీకు డ్యామేజ్ అయిందనుకోండి, సో అలాంటప్పుడు కొన్ని టాక్సిన్స్ బ్లడ్లో వెళ్ళడం అనేది జరుగుతుంది అనమాట. అండ్ ఆ టాక్సిన్స్ మూలన కూడా మనకు ఈ నరాలు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటుందన్నమాట. అండ్ డయాబెటీస్ కూడా ఉంది and you are also a smoker, smoke చేస్తున్నారు సిగరెట్లు, అలాంటప్పుడు కూడా న్యూరోపతి ప్రాబ్లం వచ్చే అవకాశం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, నరాలు డ్యామేజ్ అయ్యే అవకాశాలు. అండ్ మీ బిఎంఐ అనేది ఎక్కువ ఉంది. బిఎంఐ అంటే నార్మల్ భాషలో మనం ఏం చెప్పుకోవచ్చు కి భయ్ మీరు లావు ఉన్నారు, ఒబేసిటీ మీకు ఉంది.
డయాబెటిస్ కూడా ఉంది, ఒబేసిటీ కూడా ఉంది. సో ఇప్పుడు మీకు నరాళ్ళు డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇలా ఈ కారణాల మూలన మీకు షుగర్ ఉన్నప్పుడు నరాళ్ళు డ్యామేజ్ అవుతాయి. దానికి డయాబెటిక్ న్యూరోపతి అన్నట్లు చెప్తాము. అండ్ ఈ డయాబెటిక్ న్యూరోపతి డిఫరెంట్ డిఫరెంట్ రకాలది మనకు ఉంటుందన్నమాట. అది అందరికీ అన్ని లక్షణాలు రావాల్సిన అవసరం లేదు. కొంతమంది ఒక టైప్ ఆఫ్ న్యూరోపతి, ఇంకొక టైప్ ఆఫ్ న్యూరోపతి అనేది రావచ్చు అన్నమాట.
సో ఇనామ్ గారు, హోమియోకేర్ ఇంటర్నేషనల్లో డయాబెటీస్కి అలాగే న్యూరాలజీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి ఎటువంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి?
ఇప్పుడు చూడండి, డయాబెటీస్ ఉన్న అండ్ డయాబెటిక్ న్యూరోపతి కానీ, నెఫ్రోపతి కానీ, రెటినోపతి కానీ ఇలాంటి కాంప్లికేషన్స్ ఉన్నా మనకు హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఏంటంటే కాన్స్టిట్యూషనల్ బేస్డ్ ట్రీట్మెంట్ అనేటివి మనం ఇస్తూ ఉంటామన్నమాట. దానికి జీసీఎస్ మెడిసిన్స్ అని కూడా చెప్తూ ఉంటాము, జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం మెడికేషన్స్. ఈ మెడిసిన్స్ ఏంటంటే అండి, మనకు బాడీలో బాడీకి సూట్ అయ్యేటట్లు మెడికేషన్ అనేది సెలెక్ట్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. బేస్డ్ అపాన్ త్రీ డిఫరెంట్ పారామీటర్స్ మనం సెలెక్ట్ చేస్తాము. ఒకటి ఏంటంటే what actually he suffering from, అంటే ఏ ప్రాబ్లంతో పేషెంట్ మన దగ్గర వచ్చారు, అది డయాబెటీస్ ఉంది. డయాబెటీస్లో మళ్ళీ ఏ లక్షణాలతో పేషెంట్ మన దగ్గర వచ్చారు, ఇవన్నీ అనేది మనం తీసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. సో దాని తర్వాత ఫిజికల్ జనరల్స్ కూడా మనం తీసుకుంటూ ఉంటాం అన్నమాట. ఫిజికల్ జనరల్స్ అంటే బాడీ నీడ్స్ దేనికి మనం ఐ అన్నట్లు చెప్తాము, అంటే నాకు అన్నట్లు చెప్తాము. నాకు ఆకలి అవుతుంది, నాకు నిద్ర వస్తుంది, నాకు యూరిన్ వస్తుంది. సో ఇవి ఫిజికల్ జనరల్స్ అన్నమాట. ఆకలి, నిద్ర, దాహం, ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఏమైనా బాడీకి ఎలర్జీస్ ఉన్నాయా, ఏమైనా బాడీకి క్రేవింగ్స్ ఉన్నాయా, ఏమైనా ఎవర్షన్స్ ఉన్నాయా, ఇవన్నీ కన్సిడర్ చేస్తాము. దీని తర్వాత ఎలాంటి మనస్తత్వం ఈ పేషెంట్ది ఉంది అది కూడా మనం కన్సిడర్ అనేది చేస్తూ ఉంటామన్నమాట. సో కొంతమంది ఏంటంటే చాలా షై ఉంటారు, కొంతమంది అవుట్ గోయింగ్ ఉంటారు, అండ్ కొంతమందికి కైండ్ ఆఫ్ ఫియర్స్ ఉంటాయి, ఫోబియాస్ ఉంటాయి. ఇవన్నీ చూసి మనం ఒక మెడిసిన్ సెలెక్ట్ చేసి ఆ పేషెంట్కి ఇస్తే ఆ బాడీ అనేది రికవరీ మూడ్లో రావడం అనేది జరుగుతుంది అనమాట. సో దీని నుంచి ఏం తెలుస్తుంది మనకు, ఒకవేళ నా దగ్గర ఒక 10 పేషెంట్లు డయాబెటీస్కి సంబంధించిన వచ్చారనుకోండి, 10 మందికి నేను సేమ్ మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయలేను. అందరికీ వాళ్ళ బాడీ టైప్ బట్టి, వాళ్ళ లక్షణాలు బట్టి అందరికీ డిఫరెంట్ మెడికేషన్స్ అనేటివి మనం ప్రిస్క్రైబ్ చేస్తాము. దానికి జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం మెడికేషన్స్ అన్నట్లు చెప్తూ ఉంటాము. And in Homeocare we practice this thing అన్నమాట.
అండ్ జనరల్ ప్రాక్టీస్ కూడా చాలామంది చేస్తూ ఉంటారు. జనరల్ ప్రాక్టీస్ అంటే ఇప్పుడు మనకు స్పెసిఫిక్ మెడిసిన్స్ అంటాం దానికి. స్పెసిఫిక్ మెడిసిన్ ఏంటంటే ఫీవర్ వచ్చింది, సో మనం యూజువల్ ఏం చేస్తాము, డోలో తీసుకుంటాము, పారాసిటమాల్ తీసుకుంటాము, సర్ది జలుబు వచ్చింది సిట్రిజిన్ తీసుకుంటాము. సో ఈ మెడిసిన్స్ are specific medicine, వస్తే అది తీసుకుంటే సెట్ అయిపోతుంది. అలాంటి హోమియోపతిలో కూడా ఉంటాయి అన్నమాట. టైమింగ్ రిజల్ట్ అనేది వస్తుంది, కొంతమందికి మంచి రిజల్ట్ కూడా వస్తుంది. కానీ కాన్స్టిట్యూషనల్ ప్రాక్టీస్ చేయడం మూలన ఏంటంటే డీప్ సీటెడ్ క్రానిక్ డిసీజెస్ కూడా ట్రీట్ అనేది మనం చేయగలుగుతాం అన్నమాట దీని నుంచి. So we do have very good facility, more than 300 qualified doctors, research team ఉంటుంది, more than 50 branches all over the South India అనేది మనకు ఉంది. కాబట్టి whenever you are visiting Homeocare International, ఒక్క బ్రాంచ్లో విజిట్ అవుతే, if at all you are visiting anywhere in India, మన బ్రాంచ్ అక్కడ ఉంటుంది. అక్కడ వెళ్ళి మీరు మెడిసిన్స్ తీసుకోవచ్చు, courier facilities, so lot of facilities are there in Homeocare International అనమాట.
అండ్ డయాబెటిస్ అనగానే ఫస్ట్ అవాయిడ్ చేసేది షుగర్. సో షుగర్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు డాక్టర్స్.
ఎస్,
అసలు ఇంకా ఏమేం ఫుడ్ని అవాయిడ్ చేయాలి అండ్ ఏ ఫుడ్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది?
ఫస్ట్ మనం అవాయిడ్ చేసేది షుగర్, అందరికీ తెలుసు. నెక్స్ట్ ఏంటంటే కార్బోహైడ్రేట్స్. సో కార్బోహైడ్రేట్స్ మనం తీసుకుంటే షుగర్ అనేది షూటప్ అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడు జనరల్ భాషలో కార్బోహైడ్రేట్ అనేది చెప్పాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే, ఇప్పుడు మనకు రైస్ ఉంది. So rice has lot of carbohydrates in it అనమాట. బ్రెడ్ ఉంది, లాట్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్. సో తొందరగా అరిగిపోయే ఫుడ్ అనుకోండి. సో మనం తినగానే వెంటనే అరిగిపోయే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే internet facility is there, everyone is using internet. So మనకు డైట్ అనేది చూసుకోవాలి అంటే కొట్టుకోండి దాంట్లో which food has high carbohydrates, ఆ ఫుడ్లో ఒక లిస్ట్ వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు నేను చెప్పినా కూడా అంత గుర్తుకుండదు. సో లిస్ట్ వచ్చేస్తుంది. ఆ ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎస్పెషల్లీ రైస్ ఐటమ్స్ అవాయిడ్ చేయాల్సిన అవసరం అనేది మీకు ఉంటుంది అనమాట. But you can take brown rice. Finely polished రైస్లో మనకు ఫైబర్ అనేది ఉండదు. సో ఇలా మనకు కార్బోహైడ్రేట్స్ అవాయిడ్ చేయాలి, స్వీట్ ఐటమ్స్ అవాయిడ్ చేయాలి, అండ్ జ్యూసెస్ అవాయిడ్ చేయాలి, and sweet and drinks, sodas and cool drinks ఇలాంటివి కూడా అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. జ్యూస్ అవాయిడ్ చేయాలి అంటే పేషెంట్స్ ఏం చెప్తూ ఉంటారు ఎక్కువగా, డాక్టర్ సాబ్ నేను షుగర్ యాడ్ చేయను, ఓన్లీ జ్యూస్ తాగుతా అంటారు. అలా కూడా చేయకూడదు. ఎందుకంటే మీరు తినే పండులో మనకు ఫైబర్స్ ఉంటాయి, దాని నుంచి షుగర్ పెరగదు. But when you grind it, fibre మొత్తం వెళ్ళిపోవడం జరుగుతుంది, దాని నుంచి షుగర్ షూటప్ అవుతుంది. మీరు షుగర్ వేసినా వేయకపోయినా ఓన్లీ జ్యూస్ చేసుకున్నా కూడా మీ షుగర్ షూటప్ అవుతుంది. కాబట్టి ఏదైనా ఫ్రూట్ మీకు ఫ్రూట్ జ్యూస్ తాగాలనిపిస్తే తినేయండి, బట్ తాగకండి. అండ్ ఇందులో కూడా తినడంలో కూడా మనకు కొన్ని ఫ్రూట్స్ అనేటివి అవాయిడ్ చేయాలి.
అదేముంటుంది? సీతాఫల్. సో అది అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సపోటా అవాయిడ్ చేయండి. అండ్ అరటిపండు, బనానా అది కూడా అవాయిడ్ చేయాలి. అండ్ ఇవి మూడు, ఇంకొకటి ఉంటుంది. సో అవన్నీ అవాయిడ్ చేసి rest of all fruits you can have అన్నమాట. సో ఇలా మనం డైట్ని ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం తినాలి, ఏం తినకూడదు అన్నట్లు మనకు తెలిసిపోయింది. బట్ ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు కూడా ఇంపార్టెంట్ డయాబెటీస్లో. సో ఏం చెయ్యాలి అంటే ఫిజికల్గా యాక్టివ్ ఉండాలి. మెయిన్లీ ఏంటంటే వాకింగ్ చెయ్యాలి. వాకింగ్ చెయ్యకపోతే ప్రాబ్లం ఇంకా పెరుగుతూ వస్తుంది అన్నమాట. మనం మందుల మీద ఆధారపడిపోతాం అన్నమాట. మీరు వాకింగ్ చేస్తూ ఉన్నారు, లేదంటే ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తున్నారు, మీ స్విమ్మింగ్ అయినా పోతున్నారు, or else you are doing some kind of sports యాక్టివిటీలో మీరు ఉన్నారు అంటే మంచిదన్నమాట. దీంతో సహా regular checkups are most necessary thing అన్నమాట. కొంతమంది ఏం చేస్తారు, డాక్టర్ దగ్గర వెళ్ళి మందులు రాపించుకుంటారు, చలో దాని తర్వాత ఎప్పుడు రావాలి డాక్టర్ సాబ్ అంటే 2 months తర్వాత రండి. 2 months తర్వాత వెళ్తారు, నార్మల్ అయిపోతుంది report, because you are using medicines and మీకు భయం కూడా ఉంది. సో దాని తర్వాత మళ్ళీ 3 monthsకి వెళ్ళకుండా సంవత్సరాలు సంవత్సరాలు వాడతారు, అది కూడా రాంగ్ అన్నమాట. Regular checkup is most important.
Right, thank you so much Inam garu for being here and explaining about all these things.
Okay అండి,
Once again thank you so much.
thank you very much.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Lifeline. రేపటి Lifeline లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV9.